చింతబాయి మోటంట, మోట కింద 3 ఎకరాల నాటు రాదా. ధరణి కల్పగిరిపురంబున శ్రీహరణి దలంచెదమనంబున. వర సేవక, నా వాక్యం ఎరింగుండవా నువ్వు? చింతబాయి మోటంట, మోట కింద 3 ఎకరాల నాటు పెట్టిన పొలమంట, ఆ నాటు పెట్టిన పొలమంట. పొలమేమో పొట్టకొచ్చే మోటేమో మొదటికొచ్చే, పొలమేమో పొట్టకొచ్చే మోటేమో మొదటికొచ్చే. పొలమెండే పాయనయ పంతులు కొండయ్య బావ, పొలమెండే పాయనయ. ఆ చింతల రామాండమంట, చింతబాయి మోటంట, మోట కింద 3 ఎకరాల నాటు పెట్టిన పొలమంట. పొలమేమో పొట్టకొచ్చే మోటేమో మొదటికొచ్చే. ఆ చిలకల రామేండమంట. గౌరయ పల్లెల వెలసిన ద్రామాననుభోవకరాదా, దామాననుభోవకరాదా. రేపల్లెవాడల గోపాలకృష్ణ, రేపల్లెవాడల గోపాలకృష్ణ, పొంటె కిష్టుడను నే వినరా, పొంటె కిష్టుడను నే విన, ఆ స్వద్దామని నే వినరా. రేపల్లెవాడల గోపాలకృష్ణ, రేపల్లెవాడల గోపాలకృష్ణ, పొంటె కిష్టుడను నే వినరా, స్వద్దామను కనుగొనరా. ఒరి సేవక, నా వాక్యం విరింగుండవా నువ్వు? ధరణి గౌరయ పల్లెల వెలసిన, ధరణి గౌరయ పల్లెల వెలసిన ద్రామాననుభోవకరాదా, ద్రామాననుభోవకరాదా. ధరణి కల్పగిరిపురంబున శ్రీహరణి దలంచెదమనంబున. వర సేవక, నా వాక్యం ఎరింగుండవా నువ్వు? పల్లెవాడల గోపాలకృష్ణ, రేపల్లెవాడల గోపాలకృష్ణ, పొంటె కిష్టుడను నే వినరా, నేనా స్వద్దామని గనుండరా. ధరణి కల్పగిరిపురంబున శ్రీహరణి దలంచెదమనంబున. ఒరే సేవక, నా వాక్యం వెరింగుండవా నువ్వు? ఆ స్వామి అలాగనే ఉండ స్వామి. ధరణి కల్పే పురంబున శ్రీ హరణి దలంచెదమనంబున. చెప్పుదు రైతుల బాధ ఏమని చెప్పు, అమ్మాయి చెప్పుదు రైతు.
పాడు మావయ్య. మా మావయ్య పాటలు రానంటూనే బాగానే పాడతాడు మంచి పాటలు. మా మావయ్యకు లైక్ వేసుకోండి పాటలు నచ్చితే.
ఈ చింతనారాయణ వియ్యాల వియ్యాల వియ్యాలో వియ్యాల ఓ రామ వియ్యాల, ఆటకోటంబున వియ్యాలో, ఈ పర్ణశాలలో వియ్యాలో, రామయ్య సీతమ్మ వియ్యాలో, జలకమ్మలాడిని వియ్యాలో, ఆ ఆటలే ఆడిని వియ్యాలో, పాటలే పాడిని వియ్యా, ఆ పచ్చ పచ్చని దుక్కులు వియ్యాలో, రామయ్య దున్నెన అయ్యో రాజున్న వియ్యాలో, సీతమ్మ వెదబెట్టవి అయ్యా వజ్రములు బండె వియ్యాలో, రత్నాలు బండిన అయ్యో రత్నాలు బండిన వియ్యాలో, ముత్యాలు బండిన వియ్యాల వియ్యాలో వియ్యాల ఓ రామ వియ్యాల, ఆ ఆటకోటంబున వియ్యాలో, ఏ పర్ణశాలలో ఆ రామయ్య సీతమ్మ వియ్యాలో, జలకంబులాడి ఆ రామయ్య గురుదునే వియ్యాలో, సీతమ్మ వెదబెట్టవి అయ్యా వజ్రములు బండె వియ్యాలో, రత్నాలు బండిన అయ్యో రత్నాలు బండిన వియ్యాలో, ముత్యాలు బండిన వియ్యాలో ఆడిరి అయ్యో సీతమ్మ జాడలకి వియ్యాలో, చిలకమ్మ పోయెను. ఆ అంతలో రామయ్య వియ్యాలో, పూని దెబ్బ కొట్టె వియ్యా అయ్యో మూర్ఛలే చెందెను వియ్యాలో, సీతమ్మ పడిపోయే అయ్యో సీతమ్మ జాడలకి వియ్యాలో, చిలకమ్మ పోయె. శ్రీమహారాజుకి, సీతామా తల్లికి, శ్రీకృష్ణ పరమాత్మకి, ఆంజనేయ స్వామికి జై. భద్రాచలవాస గోవిందో హా.